అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే సిటీకి దగ్గరలో ఇన్వెస్ట్మెంట్ పరంగా, ఏరియా పరంగా, గ్రోత్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట అండి. ఇది నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది.
ఆల్మోస్ట్ 32 సెంట్ల ల్యాండ్ అనమాట. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో 64 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. తప్పకుండా మిస్ చేసుకోకుండా తీసుకోండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి.
సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ ల్యాండేనండి మనకు సేల్కి వచ్చింది. ఇది విజయవాడ సిటీ నుంచి హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్లో విజయవాడ సిటీ నుంచి 35 కిలోమీటర్ల దూరంలో కంచంచర్లలో 1549 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. స్థలం ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు.
ఇది గజం వచ్చేసి 4131 రూపాయలు అనమాట అండి. సో మొత్తంగా 64 లక్షల బేసిక్ ఆర్పీ ప్రైజు. ఇది 65 లక్షలు కావచ్చు, 66 లక్షలు కావచ్చు, 70 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది.
ఇది సెంట్ల పరంగా చూసుకుంటే కనుక 32 సెంట్లు అండి. సెంట్ వచ్చేసి 2,48,000 అనమాట. ఇక్కడ రూట్ మ్యాప్ చూసుకుంటే కనుక బస్ స్టాండ్ నుంచి భవానీపురం, అలాగే గొల్లపూడి, గుంటుపల్లి, ఇబ్రహీంపట్నం, కొండపల్లి, కేతనకొండ, జూపూడి అలా వెళ్తూ ఉంటే పరిటాల, కంచంచర్ల ఏరియాలో ఈ రెసిడెన్షియల్ జోన్. 32 సెంట్ల ల్యాండ్ అయితే మనకి ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది మంచి ఆఫర్ సేల్ అనమాట. ఆక్షన్ టైం అయితే లేదు. వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడే జూపూడిలో చిన్న ప్రాపర్టీ అయితే సేలుకుందండి. ఇది 146.5 గజాలు అనమాట అండి. లేఅవుట్ ల్యాండ్. ఇది బ్యాంక్ ఆక్షన్లో 10,60,000 రీజనబుల్ ప్రైస్కి అయితే సేలుకు వచ్చింది. ప్లాట్ నెంబర్ వచ్చేసి 17 అనమాట అండి. ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.